Andhra Ooty News స్వాగతం.
ఏజెన్సీ ప్రాంతంలో వంద శాతం రిజర్వేషన్ జీవో నంబర్ త్రీని సుప్రీంకోర్టు రద్దు చేసి నేటికి సుమారు నాలుగు సంవత్సరాలు కావస్తుంది. రాష్ట్ర ప్రభుత్వాలు, రాజకీయ పార్టీలు ఎన్నికల పేరుతో ఆదివాసీ ప్రజల్ని మోసం చేస్తున్నారు. గత ప్రభుత్వం వంద శాతం రిజర్వేషన్ పునరుద్ధరణ చేస్తాం, న్యాయపోరాటం చేస్తామని గత ప్రభుత్వం ప్రకటించి ఈరోజు నిర్లక్ష్యం నిదర్శనంగా మారింది. గత ప్రభుత్వం కేవలం పిఎస్సిలో రిజర్వేషన్ మీద తీర్మానం చేసింది తప్ప కనీసం రాష్ట్ర అసెంబ్లీలో కనీసం తీర్మానం చేయలేదు. రాష్ట్ర గవర్నర్కి కనీసం సంప్రదింపులు లేదు. కేంద్ర ప్రభుత్వానికి కనీసం ఒక వినతి పత్రం కూడా సమర్పించిన దాఖలాలు అక్కడ కనిపించలేదు. అదే అదనుగా చేసుకుని చంద్రబాబు గారు ఎన్నికల ముందు వచ్చి జీవో నంబర్ త్రీ రిజర్వేషన్ పునరుద్ధరణ చేస్తామని అరకు ఎన్నికల బహిరంగ సభలో బహిరంగంగా ప్రకటించారు. కానీ ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలు అవుతున్నా ఎన్నికల ముందు మొట్టమొదటి సిక్స్ ఫార్ములా సంబంధించి చూసుకున్నప్పుడు అన్ని హామీల కన్నా ముందు జీవో నంబర్ త్రీ మీద హామీ ఇచ్చి ఈ రోజు వారు సంతకం చేస్తారని చెప్పిన పెద్ద మనిషి ఈ రోజు వారు సంతకం పెట్టకపోవడం వల్ల ఆదివాసీ ప్రాంతంలో ఏకలవ్యలో, మెడికల్ కళాశాలలో, ఐసిడిఎస్ లో, ఇతరత్ర డిపార్ట్మెంట్ లో ఆదివాసులు తీవ్రమైన అన్యాయం జరిగింది. ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల, గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల సుమారు రెండు వేల మంది ఆదివాసీ యువత ఉద్యోగ అవకాశాలు కోల్పోయి ఈరోజు గంజాయి లాంటి అసాంఘిక కార్యకలాపాల వైపు మగ్గుతున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. ఇటువంటి దారుణమైన స్థితిని నివారించవలసిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వంపై ఉంది. తక్షణమే జీవో నంబర్ త్రీని పునరుద్ధరణ కోసం కేబినెట్ ని తక్షణమే తీర్మానం చేయాలి, కేబినెట్ లో చర్చించాలి. గవర్నర్ తో అలాగే రాష్ట్రపతి గారికి కేంద్ర ప్రభుత్వానికి వినతి పత్రం ఇచ్చి ఈ సమస్య పరిష్కరించేందుకు చొరవ తీసుకోవాలని చెప్పి మేము కోరుతున్నాం. ఈ రోజు కేంద్రం తెలుగుదేశం మీద, ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఆధారపడి బీజేపీ ప్రభుత్వం నడుస్తుంది. ఈ సానుకూలమైన అంశాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ రాష్ట్రంలో ఆదివాసుల పట్ల చిత్తశుద్ధిగా వ్యవహరించి ఈ ఆదివాసులకి న్యాయం చేయాలి, వంద శాతం రిజర్వేషన్ కల్పించేలాగా చర్య తీసుకోవాలని చెప్పి ఆదివాసీ గిరిజన సంఘం డిమాండ్ చేస్తూ రేపు విజయవాడలో రాష్ట్ర వ్యాప్తంగా జీవో నెంబర్ త్రీ పునరుద్ధరణ చేయాలి, ఆదివాసీ వంద శాతం రిజర్వేషన్ కల్పించాలని చెప్పి విజయవాడలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహిస్తున్నాం. ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి ఉద్యోగ, విద్యార్థి, ఉపాధ్యాయ సంఘాలందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.